ఛానల్లోకి స్వాగతం. తొలి ఏకాదశి రోజు ఉపవాసం ఉండలేని వారి కోసం ఏం చేయాలి, ఎలాంటి దానం చేయాలి అనేది తెలుసుకుందాం. అలాగే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తొలి ఏకాదశి రోజు ఉపవాసం ఉండలేని వారు దానం చేయవలసినవి వస్త్రదానం, పండ్లు, తీయని వస్తువులు, పంచామృతాలలో ఏ ఒక్కటి అయినా ఇవ్వవచ్చు. అలాగే గర్భవతులు, చిన్నపిల్లలు, పేషెంట్స్ వీరికి ఉపవాసం అక్కర్లేదు. ఒకవేళ ఉపవాసం ఉండాలనుకునేవారు అన్నానికి భిన్నంగా పలహారం తీసుకోవచ్చు. దానిలో వెల్లుల్లి లేకుండా చూడండి. తొలి ఏకాదశి రోజున ఎవరితో గొడవలకి, కొట్లాటకి వెళ్ళొద్దు. ఎవరికైనా భోజనం పెడితే మీకు చాలా మంచిది. దేవాలయ దర్శనం చేసుకోండి. అలాగే ఉపవాసం ఉండేవారికి అన్నం పూర్తిగా నిషేధం. ఏదైనా సాత్విక ఆహారం తీసుకోండి. మర్నాడు ద్వాదశి గడియలు పూర్తి కాకముందే భోజనం చేయాలి. ఉపవాసం ఉండలేని వారు మహావిష్ణువు సహస్రనామం చదవండి లేదా వినండి. నామ సంకీర్తనం చేయండి. ఇవి పొరపాటున కూడా తీసుకోకూడదు. మద్యం సేవించకూడదు, మాంసాహారం తినకూడదు. ఇలా చేస్తే విష్ణువుకు కోపం వస్తుంది. అలాగే తులసి ఆకులు లేని విష్ణువుకు నైవేద్యం సమర్పించరాదు. కానీ ఏకాదశి తిథి రోజున తులసి ఆకులు కోయరాదు. ఆకుల్ని ఒకరోజు ముందే కోయాలి. ఏకాదశి నాడు అన్నం తినడం మహాపాపంగా నమ్ముతారు. ఈరోజు ముర అనే రాక్షసుడు అన్నంలో నివసిస్తాడు. వాటిని తింటే ఆ పాపం శరీరానికి చేరుతుంది. అలాగే ఎవరిని నొప్పించకూడదు, గొడవలకు దూరంగా ఉండండి, ఎవరిని కించపరచకూడదు. పూజలకు పొరపాటున కూడా నల్లని వస్త్రాలు ధరించకూడదు. విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరమైనది పసుపు రంగు దుస్తుల్ని ధరించడం చాలా మంచిది. అలాగే ఏకాదశి తర్వాత ద్వాదశి రోజున బ్రాహ్మణునికి భోజనం పెట్టండి. బ్రాహ్మణునికి కుదరకపోతే ఆలయంలో బియ్యం, కూరగాయలు అవి కూడా ఇవ్వవచ్చు. ద్వాదశి రోజున మీరు భోజనం చేసే ముందు ఒకరికి భోజనం పెట్టండి. ఏకాదశి వ్రతం సంపూర్ణంగా పూర్తవుతుంది. ఉపవాసం ఉండలేని వారు ఇలా దానం చేసి దేవాలయ దర్శనం చేసుకొని బ్రాహ్మణునికి భోజనం పెడితే మీకు ఉపవాసం ఉన్నంత విలువనే వస్తుంది. అలాగే ఏకాదశి రోజున పేలాల పిండి నైవేద్యంగా పెట్టండి.